అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం చివరి సోమవారం ఈ విధంగా చేస్తే ఏడాది పాటు ఐశ్వర్యంతో పాటు రాజయోగాలు కూడా లభిస్తాయి. సాధారణంగా కార్తీక మాసంను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ మాసంలో మనం చేసుకునే పూజలు, వ్రతాలు గొప్ప ఫలితాలను ఇస్తాయి. ఈ మాసంలో శివకేశవుల్ని ఎక్కువగా పూజిస్తుంటారు. ప్రస్తుతం కార్తీక మాసం అయిపోవడానికి వస్తుంది. వచ్చే ఆదివారం అంటే డిసెంబర్ ఒకటితో కార్తీక మాసం సమాప్తం అన్నమాట. అందుకే ఈరోజు ఇరవై ఐదవ తేదీ నుంచి కార్తీక మాసం చివరి సోమవారంను జరుపుకుంటున్నాం. ఈరోజు మనం చేసే పూజాది కార్యక్రమాలు గొప్ప ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సోమవారం ఉదయం నిద్రలేచి శివుడి గురించి అభిషేకాలు నిర్వహించాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో శివుణ్ణి అభిషేకించాలి. ఈరోజు ఉపవాసం ఉంటే మనం తెలిసి తెలియక చేసుకున్న పాపాలు పోతాయట. ఈరోజు ముఖ్యంగా గుడిలో నెయ్యితో దీపారాధన చేయాలట. అంతేకాకుండా చక్కెర, బెల్లంను రావి చెట్టు లేదా మేడి చెట్టు అడుగున ఉండే చీమలకు పెట్టాలని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా శివుడి ఆలయం, నారాయణుడి ఆలయంలో ధ్వజస్తంభం మీద ఉన్న కాషాయ జెండాను ఎగరవేయాలి. అంతేకాకుండా శివుడికి, విష్ణువు దేవుళ్లకు వివిధ రకాల పువ్వులతో అలంకరణ చేయాలి. ఇలా చేస్తే మనకు ఏడాది పాటు సంపదకు, రాజభోగాలకు లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. ఈరోజు బియ్యం నానబెట్టి అదేవిధంగా పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేస్తే మంచి జరుగుతుందట. చెడును కలిగించే ప్రభావాలు కూడా దూరం అవుతాయట. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.